మనం చూస్తున్నాము తాజ్మహల్ లాంటి ఒకానొక సచివాలయ భవనం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ భవనం. ఇది అచ్చం తాజ్మహల్ లా ఉంటుంది, సాక్షాత్ KCR లాంటి వాళ్ళు చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో ఆ తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అని శ్రీశ్రీ కవిత ఒకటి ఉంటుంది. ఆ శ్రీశ్రీ కవిత ప్రకారం చూస్తే వీళ్ళందరూ ఇక్కడ చూడండి ఎలా దీన్ని కష్టపడి వర్క్ చేస్తున్నారు. వీళ్ళని అడిగి అసలు ఏంటి ఇక్కడ వీళ్ళు ఎంత కష్టపడి వర్క్ చేస్తున్నారు ఏంది ఒకసారి చెప్పండి. భయ్యా బోలో, क्या क्या काम किया इधर?
यही काम किया है।
सर सैंड स्टोन का काम किया है।
हाँ?
Sand stone, हाँ, क्लेडिंग लगा रहे हैं,
sandstone, हाँ, पूरा पूरा काम कितने दिन से करता है तुम्हारा लोगों?
क्लोडिंग फ्लोरिंग। हम करीब साल भर से है सर, 8-10 महीने से करीब करीब।
हाँ? 8-10?
हाँ,
बोलो।
और अंदर भी लग रहा है, बाहर भी है।
हाँ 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 हाँ।
ओके सर, इतना ही काफ़ी है सर।
ఇక్కడ వీళ్ళు నార్త్ ఇండియన్స్. కహా గావ్ సే ఆయా తుమారా లోగో?
Sir Karauli district, Rajasthan.
Rajasthan. వీళ్ళందరూ ఇక్కడ రాజస్థాన్కి సంబంధించి వచ్చిన వాళ్ళు. వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, నార్త్ ఇండియన్స్. వీళ్ళకి తెలుగు మాట్లాడడం కూడా తెలీదు. 6-7 నెలలుగా, 6 మంత్సే, 6-7 నెలలుగా వీళ్ళు ఇక్కడ పనులు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూడండి ఒకసారి వీళ్ళు ఎలా వర్క్ చేసి ఈ బట్టలన్నింటినీ చూస్తే మనకు అర్థమైపోద్ది మొత్తం. ఇవన్నీ చూడండి. బాత్ కర్తే పోయి బాత్ కరో. వీళ్ళెవరు కానీ ఇక్కడ మాట్లాడడానికి వీలుగా లేరు. వీళ్ళకి పాపం లాంగ్వేజ్ కూడా సరిగ్గా లేదు. కానీ మనం ఇప్పుడు చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇంత పెద్ద తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు వీళ్ళందరూ ఏదో ఒక క్రమంలో ఏదో ఒక పని చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ఇప్పటికి కూడా చేస్తున్నారు. చూడండి, ఇంకా ఫినిషింగ్ వర్క్ జరుగుతూనే ఉంది. ఇక్కడంతా స్టోన్ కటింగ్ జరుగుతూ ఉంది. దీన్ని బట్టి
हिंदी में बात करो सर, आप लोग को समझ में नहीं आता है, हिंदी में बोलो, हिंदी।
हिंदी में बोलो, कितने दिन तक तुम काम करता है इधर?
हम लोग 2 महीना 3 महीना रहते हैं इधर, उसके बाद गांव चले जाते हैं, फिर आते हैं।
ओके, कितने आदमी हैं तुम लोगों?
हम लोग तो अभी ज़्यादा से ज़्यादा कम से कम 1500 होगा।
1500।
हाँ,
15। हाँ, क्या क्या काम इधर?
सबका हर चीज़ का काम चलता है ना, पत्थर चलता है, मार्बल का चलता है, सफाई का चलता है, साफ सफाई चलता है, टाइल्स का चलता है, हर चीज़ का पेंटिंग का काम चलता है, हर चीज़ का काम चलता है।
वो क्या है तुमको मालूम?
नहीं मालूम है, अभी काम कर रहे हैं।
ఇక్కడ ఏంటంటే వీళ్ళు షాపూర్జీ అనే ఒక కాంట్రాక్ట్ కంపెనీ నుంచి వీళ్ళు ఇక్కడ అలర్ట్ అయ్యారు. వీళ్ళకి ఆ బిల్డింగ్ ఏంటో కూడా తెలియకపోవడం అనేది మరో విచిత్రం. ఓ secretariat, Telangana का secretariat है, तुम मालूम? तुमको मालूम?
क्या काम किया इधर तुम?
इसमें पत्थर का काम किया, धौलपुर स्टोन, राजस्थान का। हमारे आदमी 35 आदमी हैं राजस्थान धौलपुर जिले के।
कितने थे, कितने आदमी?
35।
हाँ, 35।
हाँ, पुष्पा स्टोन।
ओके।
ये लाल वाला पत्थर लग रहा है वो हमारा ही लग रहा है पूरा।
రాజస్థాన్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ ఏదైతే ఈ భవనం ఉందో ఆ భవనాన్ని కట్టడానికి నియమించిన షాపూర్జీ కంపెనీ ద్వారా వీళ్ళందరూ మేము ఇక్కడికి వచ్చాము. 6-7 నెలలుగా ఇక్కడ పనిచేస్తున్నాము. ఎన్నో రాళ్లను పగలగొట్టడము, రాయి పని ఎక్కువ చేశాము అని చెప్పి వీళ్ళు చెప్పడం మనకి. అంటే మనకి శ్రీశ్రీ కవిత ఒకటి ఉంది, తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అని. దాని ప్రకారం చూస్తే వీళ్ళందరూ ఇక్కడ కూలీలే. ఆ స్టాచ్యూ నిర్మాణానికి, ఈ సచివాలయ నిర్మాణానికి వీళ్ళందరూ కూలీలు ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తే ఈ నిర్మాణం పూర్తయింది. వీళ్ళలో కొందరికి విచిత్రమైన విషయం ఏంటంటే ఇది ఏంటనేది కూడా వాళ్ళకి తెలియదు అని చెప్పి చెప్తున్నారు. ఇది ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.